నల్గొండ జిల్లా చండూరు మండలం మున్సిపాలిటీ కేంద్రంలోని రోజు రోజుకు కుక్కల దాడులు అధికమవుతున్నాయని ప్రజలు వాపోతున్నారు. శనివారం రోజు ఏకంగా ఏకదాటిగా ఏడుగురిపై కుక్కల దాడి చేసి తీవ్రంగా గాయపరిచాయి. అంగడిపేట గ్రామంలోని ప్రధాన రహదారిపై వెళ్తున్నటువంటి ప్రయాణికులతో పాటు అక్కడే ఉంటున్నటువంటి చిన్నారులపై కూడా ఘోరంగా దాడి చేసి గాయపరిచాయి. గాయపడిన వారిని మెరుగైన వైద్యం కొరకు నల్లగొండకు తరలించారు. గత కొంతకాలంగా కుక్కల దాడులు జరుగుతున్నప్పటికీ మున్సిపల్ అధికారులు గాని పాలకులు గాని కనీసం పట్టించుకోవటం లేదని ప్రజల నుండి తీవ్రమైన ఆరోపణలు వస్తున్నాయి. కనీసం వాటిపై కట్టడి కూడా చేయకపోవడం అధికారుల నిర్లక్ష్యం ఎంతవరకు సమంజసమని ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేశారు.
కుక్కలు ఏంది సారు ఇది, ఏం పరిస్థితి, ఏం కథ?
మా మేకలు రెండు మేకలు కడిచినాయి.
మేకలు కరిచే మనుషుల ఏడుగురు మనుషులు కరిచే పిల్ల బిడ్డ బయట కూర్చున్నా అంటే పాన భయం ఉంది, కట్టెలు పట్టుకొని తిరుగుతున్నాము.
ఏంది మేము బయటకు వెళ్ళే ప్రాబ్లం లేదు మాకు. ఈడ నైట్ గిట్టేదాన్ని ఆపసలేదు సాపసలేదు.
ఈ పరిస్థితిని ఎవరు పట్టించుకోరా? ఈ కుక్కలు అవసరమా ఊరుకు?
బయటకు వెళ్తే కుక్కలు ఊరికొచ్చి మనుషులు కడుచుకుంటే ఆవాద ఆవాద కూర్చున్నారు.
ఆ ఎమ్మటే చర్య తీసుకొని దాని జామునన్న కొట్టాలి, ఏదైనా ఇది తీసుకోవాలి.
ఏది పట్టించుకోరు, ఏం చేస్తారు, ఏంటి సారు?
ఎంతగానో భయపడుకుంటూ ఉన్నాం మేము, కట్టెలు పట్టుకొని రెయ్యం పగులు దేవుళ్ళు పెట్టుకుంటే ముసలా ముతకా కూర్చుంటారు, పిల్ల జల్ల ఉంటారు, ఏడంగా వచ్చి ఏం చేసేది తెలియదా?
దేవుడు అందరు బయట కూర్చుంటారు. ఇప్పుడు ఈ ప్రాబ్లం జరుగుతుంటే ఏది పట్టించుకోరు ఎందుకన్నట్టు మరి?
ఏంది మాకు ఈ పాన భయంతో బతున్నాం మేము. దీనికి గురించి ఏదైనా మాట్లాడి చర్య తీసుకోవాలి.
నల్గొండ జిల్లా అంగడిపేట గ్రామం, చండూరు మండలం. కుక్కలు మరీ ఘోరంగా తిరుగుతున్నాయి. ఒక్క కుక్క 10 మందిని కరిచింది. పిచ్చి కుక్క లెక్కన ఒకదానికొకటి ఒకదానికొకటి కరిచి దేవుళ్ళ కాడ కూర్చుంటే అసలు కూర్చున్నాలా, దేవుని పూజ చేసుకోవాలా చేయొద్దా అర్థమవుతలేదు.
భయం
కర్రలు పట్టుకొని తిరుగుతున్నాం.
ప్రభుత్వం ఏ మాత్రం పట్టించుకోవట్లేదు. ఈ కుక్కల గురించి మాత్రం చాలా సీరియస్గా ఖండించవలసి వస్తుంది.
ఏం లేదు, మేము ఆఫీస్కి రావన్నా వస్తాము, మాకేం డౌట్ లేదు. మరి ఎందుకు మనుషులు చంపేది ఎందుకు?
మరి ఏంది మరి
మేము ఆటనే వస్తాము, ఆఫీస్కే వస్తాం.
మున్సిపాలిటీలో ఎవరు పట్టుకుంటారు, పట్టింపు చేసుకుంటలేరు.
మరి అందరం మా ఊరు అంగడిపేట మొత్తం వస్తాము.
ఇగో ఏడ ఉండమ్మా లింగస్వామి, ఈడ ఉండు పాప మా లింగస్వామి ఈడ ఉంటే ఆ నుంచి ఇంత లోతులు వేసింది, ఈ కట్టె లోతులు వేసింది.
ఎన్నిసార్లు కంప్లైంట్ ఇచ్చినామో ఇప్పటికి? ఎన్నిసార్లు ఇచ్చినా దాన్ని ఏమైనా పట్టించుకుంటారా మాకు? ఇప్పటికి 4-5 సార్లు కంప్లైంట్ ఇచ్చినాం కుక్కల గురించి.
వాళ్ళు పట్టించుకోవట్లేరు.
ఒక్కసారి అన్న ఒక్కసారి లేరు, ఒక కౌన్సిలర్ లేరు, ఊరు మీద ఎవ్వరు లేరు. మాకు దిక్కు దేవు అంతా పక్షలం అయిపోయినాం.
ఏం కుక్కలు మా చాలా విపరీతంగా అయినవి.
పక్షుల కన్నా ఉంటున్నాం కానీ మనుషులకు లేకుండా అయింది.
మున్సిపాలిటీలు మాత్రం వాళ్ళు పట్టింపు చేసుకుంటలేరు. ఏడుకు ఈడికి దగ్గర దగ్గర ఈ ఊరు అంగడిపేట గ్రామంలో మొత్తం కుక్కలే ఉన్నాయి.
ఏడికే మున్సిపాలిటీ.
మనుషులు తక్కువ, కుక్కలు ఎక్కువ ఉన్నాయి.